Tollywood movie లవర్స్కు వరుస అప్డేట్లే అప్డేట్లు. అప్కమింగ్ మూవీస్ కన్నప్ప, కుబేరా, రాజాసాబ్ నుంచి ఆయా మేకర్స్ వీడియో అప్డేట్స్ను రిలీజ్ చేశారు. మొన్న కన్నప్ప, నిన్న కుబేరా, ఇప్పుడు రాజాసాబ్ టీజర్ విడుదలైంది. మూడు కూడా ప్రేక్షకులను ఆకట్టుకుని సందడి చేస్తున్నాయి. మరి దేని బజ్ ఎలా ఉందో చూద్దామా? మంచు ఫ్యామిలీ డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప ట్రైలర్ గురించి చూసుకుంటే హీరో విష్ణు ముందు నుంచి భారీ సినిమా, పెద్ద ప్రాజెక్ట్ అని చెబుతున్నారు. ఈ మూవీపై మంచన్న చాలా ఆశలే పెట్టుకున్నారు. అందుకు తగ్గట్టే సినిమాను తెరకెక్కించినట్లు ఇప్పుడు ట్రైలర్లోనూ క్లియర్గా కనిపిస్తోంది. అందరూ షాక్ అయ్యేలా కంటెంట్ సినిమాలో ఏదో ఉన్నట్లుగా కాస్త అర్థమవుతుంది. ఈసారి ఎక్కడ ఎవరు వేలెత్తి చూపించే ఛాన్స్ పెద్దగా దొరకలేదు. అయితే ఎక్కడ సందు దొరికితే ట్రోల్ చేద్దామని చూసే వాళ్లకు విష్ణు మాత్రం ఈ ట్రైలర్ ద్వారా ఛాన్స్ పెద్దగా ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. అలా ట్రైలర్ ఫుల్ సక్సెస్ అయింది. అయితే ఆ ట్రైలర్లో అందరి పాత్రలు ఒక ఎత్తు అయితే అందరి డార్లింగ్ ప్రభాస్ పాత్ర ఒక ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఆ పెద్దోళ్ళందరికంటే నేనే పెద్దోణ్ణి అని ప్రభాస్ పాత్ర చెప్పే డైలాగ్ వాస్తవంలో కూడా నిజమే అని చెప్పవచ్చు. కన్నప్పకు మంచన్న కష్టం ఎంత ఉన్నా మార్కెటింగ్ మాత్రం ప్రభాస్ అనే పేరు మీదే సేఫ్ అవుతుంది. ఈ ట్రైలర్లో ఉన్న ప్రభాస్ ఉన్నవన్నీ కట్ చేసి సోషల్ మీడియా అంతటా డార్లింగ్ ఫ్యాన్స్ తెగ షేర్ చేస్తున్నారు. కన్నప్ప మంచన్న మూవీ అయినా ఆ వెనుక నిలిచి ఉన్న కొండంత అండా ప్రభాస్ అనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. కాగా ఓవరాల్ మూవీ కూడా ట్రైలర్ విధంగానే ఉంటే కన్నప్ప మూవీ మంచి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పడంలో డౌట్ అక్కర్లేదు. ఇక ఇప్పుడు కుబేరా విషయానికి వస్తే ట్రైలర్ చూస్తే డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కించిన మూవీ అయినా ఇది అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన సినిమాలు ఎప్పుడూ సపరేట్ అండ్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ ఇప్పుడు కుబేరా మాత్రం అలా ఉన్నట్టు తెలియడం లేదు. ఆయన ఇప్పటికే తీసిన సినిమాలకు భిన్నంగా ఉంది. కంప్లీట్ కమర్షియల్ యాంగిల్లో కుబేరాను తీసినట్టుగా అర్థమవుతోంది. అలా తన ట్రైలర్ అండ్ వర్క్తో శేఖర్ కమ్ముల చిన్నపాటి షాక్ ఇచ్చారనే చెప్పాలి. మొన్న కన్నప్పతో విష్ణు కంటెంట్ విషయంలో షాక్ ఇవ్వగా శేఖర్ కమ్ముల కూడా అదే వేలో ఇచ్చినట్లుగా కనిపించారు. అలా కన్నప్పతో మంచు విష్ణు, కుబేరాతో శేఖర్ కమ్ముల, రాజాసాబ్తో మారుతి సినీ ప్రియులకు పాజిటివ్ షాక్స్ ఇచ్చారు. తమ అప్డేట్స్తో ఆడియన్స్లో మరింత బజ్ క్రియేట్ చేశారు. మరి ఇవి వెండితెర మీద బాక్సాఫీస్ వద్ద ఎలాంటి హిట్స్ అందుకుంటాయో వేచి చూడాలి మరి.